అన్యాయంగా అక్రమంగా నువ్వు సంపాదించిన డబ్బు నీ పాలిట కాలకోట విష సర్పమై నడుము నుంచి చుట్టుకుంటూ చుట్టుకుంటూ వచ్చి నుదుటి మీద కాటేస్తూ ఉంటుంది. మనిషి భయంతో విసిరి తీసి విసిరేస్తాడు. తిరిగి మరలా సర్పం వస్తుంది, కాటేస్తుంది, మళ్ళీ విసిరేస్తాడు, మళ్ళీ వస్తుంది. అయ్యా, ప్రపంచంలో నువ్వు నన్ను చాలా భద్రంగా పెట్టేవాడివే, మాటి మాటికి చూసుకునేవాడు. పచ్చ కాగితాలు ఎన్ని ఉన్నాయి, ఎర్ర కాగితాలు ఎన్ని ఉన్నాయి, అవి రద్దు అయిపోయినాయి కాదు ఇప్పుడు రోజు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు 500 వచ్చినాయి కదా, పాసికలు నాది చాలాసార్లు చూసుకున్నావు, జాగ్రత్త పెట్టుకున్నావు. నువ్వు సంపాదించిన డబ్బు నేను, అన్యాయంగా కూడబెట్టినటువంటి డబ్బు నేను, లంచాలు తీసుకుని కూడబెట్టావే, వడ్డీలు తిప్పి కూడబెట్టావే, నీకు రాంది జరుపుకొని నీదని చెప్పేసి లాక్కున్నావే, జకాత్ ఇవ్వలేదే, ఆ డబ్బునే నేను, నువ్వు పారేసినా వస్తాను, నిన్ను కాటేస్తాను అని చెప్పి కాటేస్తూనే ఉంటుంది అన్న నబీ సల్లల్లాహు అలైహి వసల్లం.